నమస్తే, ఇది 40 ఫీట్ రోడ్డు. ఇది కూడా 40 ఫీట్ రోడే. ఇది North East corner plot. ఇది Janaharsha క్యూ ఎక్స్టెన్షన్లో ఉంటుంది. రైపోల్ రోడ్డుకి వెళ్ళి కొంచెం దగ్గరనే, రైపోల్ విలేజ్కి వెళ్ళి. ఇది ప్లాట్ ఏరియా 360 గజాలు. దీనిలో మొత్తం టేక్ ప్లాంటేషన్ ఉంటుంది. ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పసే, లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్ కాదు. ఇది ప్లాట్ ఏరియా మొత్తము. ఇవి టేక్ చెట్లు చాలా బాగానే ఉంటాయి, ఇంత పొడుగు ఉంటాయి మంచిగా. ఇది ఈ సైజులో ఉంటాయి. ఇది corner plot, north east corner plot. ఇది ముందు రెండు రోడ్లు. 360 గజాలు. ధర వచ్చేసి 3200 గజానికి. నెగోషియబులే, మరీ అంత నెగోషియబుల్ ఏం కాదు, ఒక 100 150 అంతే. ఇదే వెంచర్లో ఇంకా మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. 600 గజాలు ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి. 480లు 600 కూడా ఉంటాయి. సైట్ విజిట్ కావాలంటే మాకు ఫోన్ చేయండి, లొకేషన్ పెడతాం, మీరు రావచ్చు, చూసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు.